హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి సీక్వెన్సీ సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. చాలామంది మనకి సీక్వెన్సీ సారీస్ కావాలి అని అడుగుతున్నారు కదా, బట్ ఇవైతే మీకు ఫుల్ సారీస్లో వచ్చేసాయి. దట్టు మా ప్రైస్ వైజ్ అయితే అసలు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసాయండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే సారీస్ అయితే చాలా బాగున్నాయి, మెటీరియల్ కూడా చాలా బాగుందండి. అలాగే బ్లౌజ్లో వచ్చేసి కాంట్రాస్ట్ కొన్ని బ్లాక్ బ్లౌజ్లు అయితే వచ్చేసాయి. ఆ బ్లౌజ్లు ఏంటంటే బ్లౌజ్లు అయితే సెట్ కావు, అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ అయితే నేను అంతే సేమ్ యాజ్ it is మీకు పంపించేస్తాను. బట్ ఆ బ్లౌజ్ అయితే అంత వర్తబుల్ కాదనమాట. అదేంటంటే షైనింగ్ వచ్చేసి మనకు కొంచెం క్లాత్ కుచ్చుకుంటూ అలా ఉంది. మీరు వేరే బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు మేము అంతే కుట్టించుకుంటాము అంటే అది మీ ఇష్టం అండి. నాకైతే బ్లౌజ్ క్లాత్ అయితే నచ్చలేదు, నేను అది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 399, షిప్పింగ్ ఎక్స్ట్రా, COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే మాది సెకండ్ ఛానల్ ఉంది కదా, my trendy creation అని, ఈరోజు దాంట్లో కూడా వీడియో అయితే రిలీజ్ చేశాము. కొంత కలెక్షన్ అయితే అయిపోయింది. రిమైనింగ్ శారీస్ ఎల్డీహెచ్లో అయితే వీడియో ఇస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తున్నారు, బై చేసుకుంటున్నారు, కానీ లైక్ చేయడం కానీ కామెంట్ చేయడం కానీ ఏం లేదండి. ఎందుకంటే మీరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తేనే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి కంపల్సరీగా లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి పీచ్ పింక్ అండి. పీచ్ పింక్కి మనకి లెహేరియా డిజైన్ అనమాట. అలాగే శారీ అంతా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అయితే రన్నింగ్ అవుతుంది. Thread work with sequence running అవుతుంది. ఓవరాల్గా శారీ వేర్ చేస్తే మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. ఆల్రెడీ మన ఎల్డీహెచ్లో మనం ఫస్ట్ టైం ఐటమ్ పెట్టినప్పుడు 650 కూడా పెట్టున్నాము. బట్ ఇప్పుడైతే చాలా రీజనబుల్గా వచ్చేసింది కాబట్టి మీకు చాలా మంచి ప్రైస్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బ్లౌజ్ బై చేసేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి కొంచెం మనకి ఏంటంటే రెడ్ షేడ్లో బ్లౌజ్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ మీరు వైలెట్ కానీ నావీ బ్లూ కానీ ఏ కలర్ వేర్ చేసినా కూడా బ్లౌజ్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదా, మంచి నావీ బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. దీనికి కూడా మనకి ఏంటంటే బ్లాక్ బ్లౌజ్ ఇచ్చారు. కింద వచ్చేసి కలంకారీ బోర్డర్ అయితే వస్తుంది. బ్లాక్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. బ్లాక్ కాకుండా మీరు నావీ బ్లూలో కానీ లేదంటే పింక్ కలర్ కాంట్రాస్ట్ ఏదైనా బ్లౌజ్ సెట్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. మోస్ట్ ట్రెండింగ్ డిజైనర్ శారీస్ అని చెప్పాలి సీక్వెన్సీ ఐటమ్ మనం క్లియర్గా చెప్పాలి అంటే. ఎందుకంటే ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ వీటన్నిటిలో మీరు చూసుకుంటే 750 ప్లస్ ఉంటాయి. చివరికి మీకు మీషోలో చూసుకున్న 750 ప్లస్ ఉన్నాయి కాస్ట్లు. అలాంటిది మీకు చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 399 ఓన్లీ, షిప్పింగ్ అనేది అడిషనల్. ఇంకోటండి, బై చేసుకుంటున్నారు, షిప్పింగ్ దగ్గరకు వచ్చేసేటప్పటికి 2 శారీస్కి 3 శారీస్కి 60, 70 అని డిస్కషన్ పెట్టేస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది వెయిట్ని బట్టి డిసైడ్ అవుతాయండి, అవి మేము ఫిక్స్ చేయము, అది మాత్రం పర్టికులర్గా గుర్తుపెట్టేసుకోండి. వెయిట్ని బట్టి డిసైడ్ అవుతాయి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం డిస్కషన్ అనేది అనవసరం క్లియర్గా చెప్పాలి అంటే, ఎందుకంటే శారీస్ మేము ప్రైస్ తగ్గించేసి షిప్పింగ్ ఛార్జ్ ప్రైస్ తగ్గించేసి మేము చేయడం వేస్ట్ కదా, అది కూడా ఆలోచించుకోండి. మీకు ఓకే అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది మల్టీ కలర్ వచ్చేసింది మనకి, బ్లౌజ్ బ్లాక్ ఇచ్చాడు. ఈ మల్టీ కలర్లో ఏదైనా మనం సెట్ చేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి, 399 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. ఆ పళ్ళు సేమి నాకు తెలిసి ఒక్క శారీకి మాత్రమే పళ్ళు వచ్చిందండి, రిమైనింగ్ అన్నీ ఆల్ ఓవర్ డిజైన్స్ అండి. ఈవెన్ మీకు ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి కానీ లెహెంగాకి కానీ క్రాప్ టాప్కి కానీ అన్నిటికీ సెట్ చేసుకోవచ్చు. మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి కూడా చాలా బాగుంటాయి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మనకి శారీ లెంత్ వచ్చేసి 5.3 నుండి 5.5 మధ్యలో అన్నారండి కటింగ్ అయితే. అంటే టోటల్గా ఆల్ ఓవర్ డిజైనే కాబట్టి మీరు ఇలానే డ్రెస్ డిజైన్ చేయించుకోవచ్చు, లేదు అంటే కాంట్రాస్ట్ ఏదన్నా కొంచెం సిమిలర్ సీక్వెన్సీ వర్క్లో ఏదన్నా తీసుకొని అలా అయినా మీ డ్రెస్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఓవరాల్గా శారీస్ లుక్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, మల్టీ కలర్ అయితే వచ్చేసింది మనకి. పింక్ ఉంది, బ్లూ ఉంది, గ్రీన్ ఉంది. ఆల్ ఓవర్ ఇప్పుడు ఏంటంటే ఈ లైన్స్ శారీస్ అనేది టోటల్గా రిఫ్యాషన్ అయితే అయ్యాయి. చాలా మంచి అవుట్ఫిట్ కూడా ఉంటుంది. మనం శారీ వేర్ చేసినా కూడా చిన్న చిన్న అకేషన్స్కి కానీ పెట్టుబడులకు కానీ ఎస్పెషల్లీ మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. ప్రైస్ వైజ్ కూడా మీకు very very reasonable, only 399, shipping additional. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అసలు కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది మనకి. ఇది కూడా మల్టీ కలర్లో అయితే వస్తుంది, పిస్తా గ్రీన్ కలర్ అనమాట బోర్డర్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.